విన్నావా?
ఎట్టుంది రేవంత్ రెడ్డి సంవత్సరం?
ఏమి ఇచ్చిండు? ఏం పెట్టలేదు మాకు. గదే పింఛను ఏమి ఇయ్యరు.
ఫ్రీ బస్ గిట్ట మంచిగా ఇచ్చిండు.
పిచ్చి బచ్చిస్తాను నేను ఏడికి పోతానని ఇంటి తెస్తా.
ఆ. నాలుగు వేలు పింఛను వస్తున్నాడు.
నాలుగు వేలు పింఛను ఆయన ఇచ్చిన నేను తినన్నాడు.
ఆ?
ఆ కేసీఆర్ చేసినంటే సరి అది భాగం లేదు ఈయన పని.
ఆ.
రేవంత్ రెడ్డి అయితే మాకేం పని చేయలే నాన్న, చేయలే.
ఆ. మీరు అందరు మంచి అదేంది గ్యాసు ఐదు వందలకు వస్తుంది, ఫ్రీ కరెంట్ అని.
ఏ కరెంట్ లేదు మాకు, కరెంటు కూడా లేదు. మేము బిల్లే కడుతున్నాం, ఇంకా బిల్లే కడుతున్నాం.
ఆ. బిల్లే కడతారా? గ్యాస్
గ్యాస్ కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం.
ఐదు వందలు అయినట.
ఐదు వందలు ఎక్కడిది?
ఏడా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు కానీ.
ఎనిమిది ఓయ్యా వద్దు, ఇప్పుడు బుక్ తెచ్చి ఇవ్వడం ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకొని మాకు గ్యాస్ ఇచ్చిండు నిన్న కాకమని.
ఆ. మరి ఆయన స్టేజ్ల మీద నేను ఐదు వందలకి ఇస్తానంటాడు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు ఆయన.
ఏనా పా మరి ఏడుకో రమ్మంటే వస్తా, నేను రమ్మంటే వస్తా పా.
ఆ? వస్తావా?
ఏడుకో ఏడుకంటే ఆడికి వస్తా.
రేవంత్ రెడ్డిని అడుగుతావా? ఏమని అడుగుతావు?
ఏమన్నా అడుగుతావు ఏంది నువ్వు పెట్టిన బువ్వ అని అడుగుతా.
అంతేనా?
ఆ పింఛను కంటే మించి ఏ సొత్తు ఎరగం మేము. ఆ రెండు వేల రూపాయలు కేసీఆర్ చేసిండు, గాయనదే ఈయన ఇచ్చింది ఏం లేదు.
ఆ.
కానీ ఒకటిగా పీరి బస్ ఒక్కటి చేసిండు అయ్యా.
గది ఎట్లుంది మరి గా ఫ్రీ బస్?
ఎందుకు అది?
ఆ.
ఎందుకు నువ్వు నష్టమవుతున్నావు? నేను ఎవరు చేయమన్నా?
మీకు నెలకు ఆరు వేలు మిగులుతానే అటగా మహిళలకు.
ఎవరికి? ఏడికి పోతున్నాం మేము, ఏడికి పోతున్నాం, ఏడికి పోం మేము.
ఉం? ఏమో మరి నువ్వు బస్సు రోజు ఆ, ఏడివో.
ఇల్లు ఇల్లు మా కష్టమా కష్టమా, బువ్వనే బువ్వ.
ఆ.
నిన్నవా ఏడికి పోతామని ఆయన చేయమన్నాడు, ఆయన నష్టమవుతుండు. ఇంకా మన దానం చేయనుంటివి కదా, ఎందుకు పెట్టుకున్నావు నువ్వు బస్సులు?
ఉం.